Hi viewers, welcome back to our channel B N H agriculture channel. ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం మార్కెట్లోని అన్ని రకాల పంట ధరలు తెలుసుకు ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. సో ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. ముందుగా మనం వరంగల్ మార్కెట్లోని పత్తి ధరలు చూసుకుందాం. పాత పత్తి ధర వచ్చి ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయలు ఉన్నది. అదేవిధంగా కొత్త పత్తి ధర వచ్చి ఏడు వేల ఒక వంద. మక్కల ధర చూసుకుంటే క్వింటల్కి రెండు వేల నూట నలభై రూపాయలు ఉన్నది. పల్లికాయ సుక్క వచ్చి ఆరు వేల ఆరు వందల పది రూపాయలు ఉన్నది. అదేవిధంగా పచ్చి పల్లికాయ ధర వచ్చి నాలుగు వేల ఏడు వందల పది రూపాయలు ఉన్నది వరంగల్ వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా పసుపు ధర చూసుకుంటే క్వింటాల్కి తొమ్మిది వేలు. తేజ మిర్చి ధర వచ్చి పద్నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలకు ఉన్నది వరంగల్ వ్యవసాయ మార్కెట్లో. సో రోజు రోజుకు మార్కెట్లోని ధరలన్నీ పెరుగుతూ మరి తగ్గుతూ వస్తున్నాయి, రైతన్నలు గమనించుకోవాలి. అదేవిధంగా మనం ఖమ్మం మార్కెట్లోని ఏసీ మిర్చి ధర చూసుకుంటే పదిహేను వేల నాలుగు వందలు. ఖమ్మం మార్కెట్లో పత్తి ధర వచ్చి ఆరు వేల తొమ్మిది వందలుగా ఉన్నది. మరియు పాత పత్తి చూసుకుంటే ఏడు వేలగా ఉన్నది. అదేవిధంగా మన కర్నూలు మార్కెట్లోని వేరుశనగలు చూసుకుంటే కనిష్ట ధర వచ్చి మూడు వేల నూట తొంభై రూపాయలు ఉన్నది. అదేవిధంగా గరిష్ట ధర చూసుకుంటే ఆరు వేల ఆరు వందల డెబ్బై ఒక్క రూపాయలు ఉన్నది. మొత్తం క్వింటల్ దిగుమతి అయితే ఆరు వందల తొంభై ఎనిమిది క్వింటలు రావడం జరిగింది వేరుశనగలు. అదేవిధంగా పూల విత్తనాలు చూసుకుంటే కనిష్టంగా ఆరు వేల నూట నలభై తొమ్మిది రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకు ఉన్నది. సో మొత్తం డెబ్బై ఆరు క్వింటల్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే కనిష్టంగా మూడు వేల ఐదు వందల ఒక రూపాయి మరి గరిష్టంగా ఐదు వేల ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలకు ఉన్నది. సో మొత్తం క్వింటల్ అయితే పన్నెండు వందల యాభై ఆరు క్వింటల్ అయితే రావడం జరిగింది కర్నూలు మార్కెట్లో.
సో ఫ్రెండ్స్, ఈ రోజున మనం మార్కెట్లోని ధరలు తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.